గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం ధ్యానించుకుని ఆరాధనలోకి వెళ్దాం. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము, మొట్టమొదటిగా ఏముందండి ఇక్కడ? తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము అంటే తండ్రి అయిన దేవుడు సార్వభౌముడు. ఎక్కడ? భూమి అందు, భూలోకంలోను, పరమందు, ఇహమందు కూడా ఆయనే సర్వాధికారం కలిగిన దేవుడు. కాబట్టి ఆయన ద్వారానే సమస్తము జరగాలి. యేసుక్రీస్తు ప్రభు కూడా తండ్రి చిత్తాన్ని, దేవుని చిత్తాన్ని చేయాలి కానీ తన ఇష్టాన్ని చేయటానికి లేదు. యేసు ప్రభువే తండ్రి యొక్క సార్వభౌమ అధికారానికి లోబడి ఉండవలసినప్పుడు వచ్చినప్పుడు నీవు నేనెంత? పురుగు వంటి మనము, పాపులు మనము, మనం ఎంతండి? మనం కూడా ఏం చేయాలి? చెయ్యకపోతే బహు భయంకరంగా ఉంటుంది శాశ్వత కాలం. ఓకే, సో కాబట్టి అక్కడ తండ్రి అయిన దేవుడు ఏం చేశాడంటే తన చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుత దుష్టకాలములో నుండి, ప్రస్తుతం మనం ఉన్నది ఏ కాలంలో? దుష్టకాలం. ఏ కాలంలోకి తీసుకెళ్తున్నాడు? పరలోకానికి తీసుకెళ్తున్నాడు. పరలోకంలో ఏముండదు? దుష్టత్వం అనేది ఉండదు. అక్కడ ఎప్పుడు కూడా ఏముంటుందంట? నీతి, పరిశుద్ధత, పరిశుద్ధాత్మనందలి ఆనందం. ఎక్కడుంది? ఎక్కడుంది? రోమా 14:17. అది డోర్ తీయమ్మ.
దేవుని రాజ్యము
దేవుని రాజ్యము
భోజనమును పానమును కాదు గాని,
ఇక్కడలాగా చేపల కూర, చికెన్ కూర కాదండి. దేవుని రాజ్యము భోజనము పానము కాదు కానీ నీతియు సమాధానము పరిశుద్ధాత్మనందలి ఈ మూడు ఉంటాయి అక్కడ.
భోజనమును పానమును కాదు గాని, నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై.
ఇక్కడ భోజనం ఉండదు అక్కడ. అందుకనే తినేది ఉంటే ఇక్కడ తినండి, తిని పండుకోకండి, దేవుని మందిరాన్ని మర్చిపోకండి, దేవుణ్ణి మర్చిపోకండి. ఎక్కడి నుంచి విమోచించడానికి యేసుక్రీస్తు ప్రభు తండ్రి చిత్తాన్ని చేశాడు అంటే మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచించుటకు. దుష్టకాలం అంటే అర్థం ఏంటంటే దుష్టుడు ఉండేది. దుష్టుడు ఎవరండి? సాతాను కదా. వాడందరినీ కూడా పాడు చేశాడు. ఎక్కడి నుంచి? ఆదాము వారి దగ్గర నుంచి కూడా ఏం చేశాడు? దుష్టత్వంలోకి తీసుకొచ్చాడు, పాపములోనికి తీసుకొచ్చాడు. దేవుని యొక్క సార్వభౌమత్వ అధికారానికి లోబడకుండా చేశాడు. ఎవరిని?
దేవుని యొక్క గాడ్స్ సావరెనిటీ నుంచి వేరు చేశాడు. మనుషులు ఎవరి అధికారంలో ఉండాలి? దేవుని అధికారంలో ఉండాలి. కానీ తన అధికారంలోనికి తెచ్చుకున్నాడు. అది దుష్టుడు చేసిన దుష్క్రియ, దుష్ట క్రియ. అక్కడి నుంచి మానవులకి ఏమొచ్చింది చెప్పండి? పాపము, మరణం. తర్వాత ఏమొచ్చింది? సంపుకోవటం, పొడుచుకోవటం. కయీను ఏం చేశాడు? సంపుకోవటం, పొడుచుకోవటం. తర్వాత ఏం చేశారు? సో నానా రీతిలుగా మనిషికి ఏమొచ్చిందండి? ఇక్కడ వినండి, నరసింహారెడ్డి ఇక్కడ వినండి. తర్వాత ఏమొచ్చింది? మనిషికి దుఃఖము, అసమాధానము కదా, మన ఇవన్నీ కూడా వచ్చినాయి. మనిషికి ఏమొచ్చినాయి? సంతోషం ఉందా? అందుకనే పాట కూడా ఉంది, ఒకసారి నవ్వు, ఒకసారి నవ్వితే ఏకంగా నవ్వుతూనే ఉంటామా? అయితే పరలోకంలో ఇక్కడ ఒకసారి నవ్వు, ఎందుకంటే సుఖ దుఃఖాలు కలిసి ఉంటాయి, కష్ట నష్టాలు కలిసి ఉంటాయి, ఇక్కడ అన్నీ కలిసి, మంచి చెడు కలిసి ఉంటాయి. దుష్టలోకం అంటే అది. తర్వాత పాపము నీతి కలిసి ఉంటాయి. కలిసి అంటే ఈ లోకంలో ఉంటాయి. నీతిమంతులు దుష్టుల నుంచి ఏం కావాలంట? వేరు కావాలి. అది విమోచన అంటే. మనల్ని ఈ ప్రస్తుతపు దుష్టలోకం నుంచి, ఇంత భయంకరమైన లోకం నుంచి మనల్ని నాశనం చేసేది, లేకపోతే దేవుని యొక్క సర్వాధికారము నుండి వేరు చేసేది, పరలోకానికి వెళ్లకుండా చేసేది, పాపులుగా చేసేది, లేక పాప శిక్ష నరకానికి పంపేది, ఇక్కడ సుఖం లేకుండా దుఃఖమే కలిగేది. తర్వాత ఈ శరీరంలో కూడా బలం ఏమవుతుంది? క్షీణించిపోతుంది. అంతకంతకు ఏమవుతుంది? క్షీణించిపోతుంది. కదా ఇప్పుడు బాగానే ఉన్నారు యవనస్తులు, తర్వాత ఏమవుతుంది? అర్థమైందా? మరి నేను అట్లాగే ఉన్నాను, నేను లోపల జరుగుతూ ఉంటుంది. అర్థమైందా? ఏం జరుగుతుందో తెలియదు. ఆ పని అయిపోయిన వెంటనే ఏమవుతుంది? వాడిపోతుంది, ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళిపోతుంది. ఓకే అండి, మనం అందరం కూడా అందుకనే ప్రభువుని బట్టి నూతనపరచబడాలి. అందుకనే దైవ చిత్త, తండ్రి యొక్క చిత్త ప్రకారము మనలను ప్రస్తుతపు దుష్టలోకములో నుండి విమోచించి ఏం చేయాలంట? విమోచించి
మన పాపముల నిమిత్తము
పాపముల నిమిత్తము తను తాను విమోచన. విమోచన అంటే, విమోచించాలి అంటే ఏం చేయాలంటే పాపములకు ప్రాయశ్చిత్తం చేయాలి. అదే ఇంగ్లీష్లో ఏముంటుంది? అటోన్మెంట్. అటోన్మెంట్ తర్వాత ఏముంటుంది? రిడెంప్షన్. అటోన్మెంట్ అంటే అర్థం ఏంటి? ప్రాయశ్చిత్తం. ప్రాయశ్చిత్తం అంటే అర్థం ఏంటి? నా పాపాలకు నేను చచ్చిపోతే అది చెల్లదు. నా పాపములకు నా తల్లిదండ్రులు చచ్చిపోతే, భార్య కానీ భర్త కానీ చచ్చిపోతే ఎందుకు? దొందు దొందే. నేను పాపనే, నువ్వు పాపే, మా డాడీ పాపే, నేను పాపే. ఆయన చచ్చిపోతే ఏం లాభం? కాబట్టి చాలామంది బోధకులు ఏమంటారంటే, నీ కొరకు నీ తండ్రి ప్రాణం పెట్టలేదు, తల్లి వాడు పెడితే నడుస్తుందా? ఎందుకని చెప్పుకోవడం? అది పెడితే పనికి వస్తుందా? పనికొస్తే చెప్పవచ్చు, పెట్టలేదని వాళ్ళు నిందించవచ్చు. మనం వాడికి కావాలి, నీకు కావాలి, తండ్రికి కావాలి, కొడుకుకి కావాలి, కూతురికి కావాలి, తల్లికి, అందరికీ కావాలి. అందుకని వాళ్ళు పెడితే కాదు. అందుకనే నిన్ను నన్ను విమోచించుటకు, మొదటిగా నీ నా పాపాన్ని పరిహరించుటకు, లోక పాపాన్ని పరిహరించుటకు తన్ను తాను సిలువలో, అంటే బలవంతంగా కాదు, తన్ను తాను తన ఇష్ట ప్రకారము సిలువలో అప్పగించుకున్నాడు. అప్పగించుకున్న తర్వాత ఆ అటోన్మెంట్ని మనం అంగీకరించాం. ఆ యేసుక్రీస్తు ప్రభు సువర్ణ మన పాపాన్ని పరిహరించినాడని ఏం చేశాం? అంగీకరించాం, అంటే నమ్మాం. క్రీస్తుని నా పాపాన్ని పరిహరించినాడు, తను తాను నా పాపముల కొరకు సిలువలో అప్పగించుకున్నాడు, నా పాపాన్ని పరిహరించినాడు అని నమ్మాం. నమ్మిన తర్వాత ఇప్పుడు ఏం కావాలి మనకి? పాపము నుండి, ఈ దుష్ట లోకము నుండి, దుష్ట సాంగత్యము నుండి, దుష్టుని అధికారము నుండి, దుష్టుడెవరు? సాతాను యొక్క అధికారము నుండి, ఈ దుష్క్రియల నుండి, దుష్ట సాంగత్యము నుండి, అన్నిటి నుంచి దుష్ట దుష్ట అనేది ఏదుందో బైబిల్లో ఏ ఏ మాటలు ఉన్నాయో వాటన్నిటి నుంచి ఏం కావాలి మనం? విడుదల. పాపుల మార్గమున నిలవక, ఇంకా అపహాసకులు కూర్చుండు, వీరంతా దుష్టులు, ఆలోచన చొప్పున నడువు. మనమంతా కూడా దుష్టుల ఆలోచన చొప్పున నడువు. ఇదంతా అంతకుముందు, ఇప్పుడు విమోచింపబడ్డాం కాబట్టి ఇప్పుడు అది అందరికీ డౌటే. ఎందుకు అందరికీ డౌటే కదా? చేసేది ఎవరితోనండి సాంగత్యం? ఎట్లా తెలుస్తుంది మనకి? పరిశుద్ధులు సహవాసానికి రావట్లేదు, నీతిమంతులు సభల్లోకి రావట్లేదు. మనకి అన్ని అవకాశాలు ఉన్నాయి. కరోనా వచ్చిన తర్వాత పోనీ ఇక్కడికి రాకండి, మీకు మీ ఇంటి దగ్గర నుంచి దేవుని మందిరాన్ని చూడొచ్చు. ఎవరిలాగా? దానియేలులాగా. దానియేలు ఏం చేశాడు?
బబులోను అంటూ ఎక్కడికి ఆధిక్యత ఇచ్చాడు. ఎప్పుడు బంధకాలు ఉన్నాం. సరే, పరిస్థితులు దూరంగా ఉన్నాయి, కష్టం కాబట్టి ఏం చేయాలి? కానీ మనం ఏమనుకుంటాం? విమోచింపబడ్డాం. విమోచింపబడి ఇంకా బంధకాల్లో ఎందుకున్నాం కదా? బంధకాల్లో ఉండకూడదు. కాబట్టి ఆ బంధకాల నుంచి మనల్ని విడిపించాడు. విడిపించిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి మనం? చూడండి చూడండి దయచేసి ఎజ్రా గ్రంథం మీకు, ఎందుకంటే అనుదినము కూడా వాక్య ధ్యానాలు మీకు పంపిస్తున్నాం. కొంతమంది భయభక్తులు కలిగిన వారు, విమోచనలో కొనసాగుతున్న వారు మంచిగా శ్రద్ధగా వింటున్నారు. కొంతమంది నిర్లక్ష్యంగా ఉంటున్నారు. కొంతమంది దేవుని మందిరానికి వచ్చి డైరెక్ట్గా ఆలకిస్తున్నారు. కొంతమంది ఆలస్యంగా వస్తున్నారు. కాబట్టి ఎజ్రా గ్రంథం పాటలతో ఆరాధన ఆరంభమవుతుంది. ఎజ్రా ఎక్కడుందండి? పేజ్ నెంబర్ చెప్పండి. 392. Thank you. ఎందుకంటే వయసును బట్టి మాకు కూడా అవసరం అయిపోయింది. అంతకుముందు మేమే చెప్పేవాళ్ళం, ఇప్పుడు మీరు కూడా అంతే. ఇప్పుడు చెప్తారు, తర్వాత చెప్పించుకుంటారు. అతిశయపడకండి, గర్వించకండి. రైట్. 3వ అధ్యాయము 3వ వచనం చదువు.
వారు దేశమందు కాపురస్తులైన వారికి భయపడుచు ఆ బలిపీఠమును దాని పురాతన స్థలమున నిలిపి దాని మీద ఉదయమునను అస్తమయమునను యెహోవాకు బలులు అర్పించుచు వచ్చిరి.
నిలిపి దహన బలి, అదే ఇంపార్టెంట్. ఇక్కడికి దహన బలి ఎన్ని బలులు అర్పిస్తున్నారు? ఇక్కడ దహన బలులు అర్పిస్తూ వచ్చారు. తర్వాత 4వ వచనం కూడా చదవమ్మా.
మరియు గ్రంథమును బట్టి వారు పర్ణశాలల పండుగను నడిపించి ఏ దినమునకు నియమింపబడిన లెక్క చొప్పున ఆ దినపు దహనబలిని విధి చొప్పున అర్పింపసాగిరి.
దహన బలిని విధి చొప్పున 5వ వచనమ్మా.
తరువాత నిత్యమైన దహన బలిని అమావాస్యలకును యెహోవా యొక్క నియామకమైన పండుగలకును ప్రతిష్ఠితమైన దహన బలులను ఒక్కొక్కడు తెచ్చిన స్వేచ్ఛార్పణలను అర్పించుచు వచ్చిరి.
సో ఇక్కడ చూసినప్పుడు ఏ బలులు ఉన్నాయి? దహన బలులు ఉన్నాయి. ఈ దహన బలి ఎటువంటిదంటే 5వ వచనంలో నిత్యమైన దహనం. అంటే దహన బలి దేనికి గుర్తుగా ఉంది?
నిత్యమైన
ఆరాధన గుర్తుగా ఉంది. ఎవరు వీళ్ళు అంటే బబులోను చెర నుంచి 70 సంవత్సరాల తర్వాత వచ్చిన వారు చేసేదన్నమాట. బలిపీఠంను తిరిగి 70 సంవత్సరాల తర్వాత వచ్చేటప్పుడు ఎట్లా ఉందండి? దేవుని మందిరం లేదు, సరిగా లేదు. తర్వాత బలిపీఠము సరిగ్గా లేదు. బలిపీఠాన్ని కూడా అదే స్థలంలో నిలిపి, దహన బలిపీఠాన్ని అదే స్థలంలో నిలిపి, పాతది ఎక్కడుంది అక్కడ మళ్ళీ కొత్త బుర్ర ఉపయోగించలేదు, మనుషుల బుర్ర ఉపయోగించలేదు. మొట్టమొదటిగా దేవుడు ఆ దైవజనులకి చెప్పి ఎక్కడ నియమించాడు అక్కడే పెట్టి అక్కడ ఏం అర్పించారు వాళ్ళు? దహన బలులు అర్పించారు. తర్వాత అర్పణలు కూడా అర్పించుకుంటూ వచ్చారు. దహన బలి ఇంతకీ దేని గుర్తుగా ఉంది? ఆరాధన. సో ఆరాధన గుర్తుగా ఉన్నట్టు ఎక్కడుంది అనేది మనం చూసుకుందాం. చూడండి, రెండవ దినవృత్తాంతములు. సో వారంతా చెర నుంచి వచ్చిన తర్వాత, ఇంకో మాటలు చెప్పాలంటే బబులోను నుండి విమోచింపబడిన తర్వాత, విడుదలైన తర్వాత, వేరైన తర్వాత వారి ఇల్లు ఎక్కడ ఉన్నాయని చూసుకోలేదు కానీ, వారి పొలాలు ఎక్కడ ఉన్నాయని చూసుకోలేదు కానీ, వారు మొట్టమొదటిగా ఏం చేశారు? బలిపీఠాన్ని అర్పించి దేవునితో దేవుని మహిమపరచాలి, దేవుని ఆరాధించాలి. ఎందుకు? దేవుడు మమ్మల్ని ఏం చేశాడు? విమోచించి తీసుకొచ్చాడు, బబులోను నుండి విడిపించి తీసుకొచ్చాడు, కోరేషుని ఏర్పాటు చేసుకున్నాడు. లేదా వేరే వారి ద్వారా సాధ్యము కాదు. మన కొరకు, వారి కొరకు కోరేషు, మన కొరకు సాక్షాత్తు యేసు ప్రభు. స్తుతించొద్దా? ఆరాధించొద్దా? దహన బలి అర్పించొద్దా? చూడండి, 29వ అధ్యాయము, 29వ అధ్యాయము దయచేసి 18 నుండి చదువుదాం.
అప్పుడు వారు రాజైన హిజ్కియా యొద్దకు పోయి, మేము యెహోవా మందిరమంతటిని, దహన బలిపీఠమును, ఉపకరణములన్నిటినీ, సన్నిధి రొట్టెలుంచు బల్లను పవిత్రపరిచి ఉన్నాము.
అప్పుడు వారు పోయి
మరియు రాజైన ఆహాజు ఏలిన కాలమున అతడు ద్రోహము చేసి పారవేసిన ఉపకరణములన్నిటినీ మేము సిద్ధపరిచి ప్రతిష్ఠించి ఉన్నాము. అవి యెహోవా బలిపీఠము ఎదుట ఉన్నవని చెప్పిరి.
చెప్పరి. చూడండి, ఇక్కడ ఈ హిజ్కియా దినాల్లో దహన బలిపీఠం పాడైపోయింది. ఎవరు దానికి కారకులు? రాజైన ఆహాజు. ఇప్పుడు హిజ్కియా ఏం చేస్తున్నాడండి? ఆ బలిపీఠాన్ని తిరిగి కడుతున్నాడు, పునరుద్ధరిస్తున్నాడు. దహన బలిపీఠం చాలా ఇంపార్టెంట్. ఎవరికి? విమోచింపబడిన వారు. హిజ్కియాక విమోచింపబడిన వారు. వీళ్ళేం చెప్పట్లేదు. ఎవరికి ఇంపార్టెంట్? విమోచింప. మనమైతే విమోచింపబడిన వారు ఏం చేయాలి? దాన్ని ఎవరో పాడు చేశారు, ఎవరో పాడు చేశారు, అయితే పాడు చేసిన దాంట్లో మనం ఉండొద్దు కదా. క్రీస్తు ద్వారా మనం ఏం చేయాలి? మన బలిపీఠాన్ని తానే బాగు చేశాడు. మన సమస్త బలులు కూడా మన పక్షంగా యేసు ప్రభువే ఒక్క బలి ద్వారా అర్పించాడు కదా. పాప పరిహారార్థ బలి, దహన బలి, సమాధాన బలి. కాబట్టి మన బలిపీఠాన్ని ఎవరు కట్టారు చెప్పండి?
కట్టాడు. తానే అర్పించుకున్నాడు బలి పశువుగా. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆరాధన చేయాలి. ఇప్పుడు తర్వాత చదువమ్మ 20వ వచనం.
అప్పుడు రాజైన హిజ్కియా పెందలకడ లేచి
హిజ్కియా ఎప్పుడండి? మనం ఎప్పుడు లేచాడండి? మనం ఎప్పుడు? ఏడైతే పర్వాలేదు, నన్ను ఏడంటే పర్వాలేదు. తర్వాత ఇంకా ఏడుకి లేచిన వాళ్ళు ఏడవండి. అయ్యో, కొంతమంది 9:30 10 భయంకరం అండి. విశ్వాసాలను ఎట్లా చెప్పుకుంటారండి? కాదమ్మా, చెప్పుకుంటాం అట్లా అట్లా. కాబట్టి ఒక మనం ఏం చేయాలి? పెందలకడే. యేసు ప్రభు ఏం చేసేవాడు? పెందలకడే. మనం సందలకడే. సందలకడే అంటే ఎప్పుడు? రాత్రి. పగలంతా పండుకోవటం, రాత్రి అంతా అదేదో జంతువు ఉంటుందంట, అట్లా ఉంటుంది మన పని. తర్వాత చదవమ్మా.
పెందలకడ లేచి పట్టణపు అధికారులను సమకూర్చుకొని యెహోవా మందిరమునకు పోయెను.
సమకూర్చుకొని చూసారు, అందరినీ ఏం చేయాలి?
సమకూర్చు
ఇప్పుడు మీటింగ్ జరగాలంటే నేను ఒక్కడి నుండి సరిపోతుందా? అసలు ఉండవలసింది ఎవరు? మీరందరూ ఉండాలి కదా. ఇంకెవరు ఉండాలి? వాయిద్యాలు వాయించే వాళ్ళు ఉండాలి కదా. లేకపోతే ఏం చేస్తున్నట్టు? దాని పని సరిగ్గా చేయట్లేదు. నాకెందుకులే, నాకెందుకులే, నాకెందుకులే. కాబట్టి ఎంత అశ్రద్ధ అండి. అందుకే మనం చేసే ఆరాధన మీరు అది సమంజసం అని చెప్పగలరా? అది కరెక్ట్, మేము చేసేది కరెక్టే అని చెప్పగలరా? ఊరికే నోటి మాటలు చెప్పేయడం కాదు, ఏం చేయాలి? అట్లా చేశాడు. తర్వాత చదవమ్మా.
రాజ్యం కొరకును పరిశుద్ధ స్థలం కొరకును యూదావారి కొరకును పాప పరిహారార్థ బలి చేయుటకై
అదైపోయిందమ్మా. తర్వాత 25 నుంచి చదువు
మరియు
మరియు
అమ్మా. దావీదును
దావీదు రాజుకు దీర్ఘదర్శి అయిన గాదును, ప్రవక్త అయిన నాతానును చేసిన నిర్ణయము చొప్పున యెహోవా మందిరములో తాళములను, స్వరమండలములను, సితారాలను వాయించుటకై అతడు లేవీయులను ఏర్పాటు చేసెను.
ఏం చేశాడండి? దహన బలి అర్పించే ముందు ఎవరిని? లేవీయులు. ఎందుకంటే మోషే ధర్మశాస్త్ర ప్రకారము ఎవరు ఏ పని చేయాలో, యాజక ధర్మం అంతా ఎవరు చేయాలి? ఈ తాళాలు వాయించడం, ఆరాధించడం ఇదంతా ఎవరిది?
లేవీయులు.
ఆ దినాల్లో మొదట ఏముంది? తాళాలు. తాళాలు వాయించే వాళ్ళు ఏం కావాలి ఇక్కడ? రావాలి.
ఆ బయట ఆ డోర్కున్న తాళాన్ని వాయిస్తారు. ఇప్పుడు 10:30కి 11:30కి వచ్చి ఏం చేయాలి ఇక్కడ? విజయ్ ఈ తాళాన్ని వాయించాలి. ఇప్పుడు రాజుతో పాటు రావాలి. రాజు అంటే నేనే, రాజుతో పాటు రావాలి. కొంతమంది వస్తున్నారండి, ఒకరిద్దరు వస్తున్నారు, రాజుతో పాటు వస్తున్నారు, రావాలి. కాబట్టి తాళాలు చేయని తర్వాత చదవము. తాళాలు తర్వాత
అలాగు జరగవలెనని యెహోవా తన ప్రవక్తల ద్వారా ఆజ్ఞాపించి ఉండెను. దావీదు చేయించిన వాద్యములను వాయించుటకు లేవీయులను, బూరలు ఊదుటకు యాజకులను నియమింపబడిరి. బలిపీఠము మీద దహన బలులను అర్పించుడని హిజ్కియా ఆజ్ఞాపించెను. దహన బలి అర్పణ ఆరంభమగుటతోనే బూరలు ఊదుటతోనూ ఇశ్రాయేలు రాజైన దావీదు చేయించిన వాద్యములను వాయించుటతోనూ యెహోవాకు స్తుతిగానము ఆరంభమాయెను.
ఏంటి చెప్పండి ఇప్పుడు? స్తుతిగానం ఎట్లా ఆరంభమైంది? బోరలు, అది తర్వాత ఇంకేంటి? బలులు అర్పించారు, బలులు అర్పించారు, బోరలు ఊదారు, తర్వాత తాళాలు ఏం చేశారు? వాయించారు. ఇవన్నీ చేయడంతో ఏం ఆరంభమైంది? ఇప్పుడు మన దగ్గర స్తుతి ఆరాధన ఎప్పుడు ఆరంభమవుతుంది? ఇప్పుడు కొన్ని సంఘాలు ఉన్నాయంటే వాళ్ళకి కట్టడి తెలియక కేవలం ఏం చేస్తారంటే 4-5 పాటలు పాడతారు, మంచి మ్యూజిక్ పెడతారు, వెస్టర్న్ మ్యూజిక్ పెడతారు, సినిమా హాల్లో ఉండే మ్యూజిక్ పెడతారు, మంచిగా గంతులేసే మ్యూజిక్ పెడతారు. కానీ ఏముండదు, వ్యక్తిగత ఆరాధన. అయితే నేను సంఘాల్లో చూసినప్పుడు లేక ఈ ప్రీచర్స్ని చూసినప్పుడు ఆరాధన అంటేనే తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. స్తుతి అంటే కూడా తెలియని వారు ఉన్నారు. స్తుతి అంటే అన్నిటికీ ప్రార్థనే ప్రార్థనే అంటారు. ఇప్పుడు మన దగ్గర కూడా వచ్చి మీరు ఆరాధన చేస్తుంటే కొంతమందికి ఈ అనుభవం లేని వారు వీళ్ళంతా ప్రార్థన చేస్తున్నారు అనుకుంటారు. ఓకే, అయితే అందరికీ కూడా ఆరాధించే అనుభవం ఉండాలా వద్దా? ఆరాధన దేంతో ఆరంభమైంది? స్తుతిగానం. కరెక్టే, స్తుతిగానం వాయిద్యాలతో. అర్థమైంది? ఫస్ట్ ఏంటి? బలి అర్పించారు, వాయిద్యాలు ఆరంభం, బోరలు ఊదారు, ఇంకా
దావీదు చేయించిన వాద్యములను వాయించు.
ఇవన్నీ మళ్ళీ చక్కగా చదువుకోండి. ఇది డాక్టరీన్ అన్నమాట, ఇది సిద్ధాంతం అన్నమాట. దీని నుంచి మీరు తీసుకోవాలి. తర్వాత చదువు 27 అయిపోయిందా?
28.
28.
అంతసేపును సర్వ సమాజము ఆరాధించుచుండెను.
సర్వ సమాజమా ఒకరిద్దరా?
సర్వ సమాజం అంటే స్త్రీలా పురుషులా? అందరూ. మరి అందరూ చేస్తున్నారా? అయితే మీరు టైం ఎవరు కాబట్టి మేము మౌనంగా చేస్తూ ఉంటాం. చేయండి. ఓకే, యూత్ కూడా ప్రిపేర్ అవ్వాలి, బాహాటంగా చేయటం కూడా నేర్చుకోవాలి. ముందు ఇంటి దగ్గర చేయండి నమ్మకంగా. ఎవరికి చేస్తున్నారు ఇది? నాకు తెలియాలని చేసేవాళ్ళు ఇక్కడ చేస్తారు ఎక్కువగా. చేయాలి ఇక్కడ కూడా. అయితే దేవునికి ఆరాధన చేయాలి, దేవుని మహింపరచాలని వాళ్ళు ఇంటి దగ్గర కూడా చేస్తారు, అది కూడా చేయాలి. ఇక్కడ కూడా చేయాలి. ఎందుకంటే ఒకరికొకరు మాదిరి చూపించడానికి చేయాలి. ఎందుకు కొంతమంది చేస్తున్నారంటే ఆ లేఖనాలను సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు చెప్పిన మాటలు ఏం చేయాలి? మేము వీక్లీ మీటింగ్స్లో వీళ్ళందరికీ అభ్యాసం చేస్తున్నాం. We are giving training how to remember the word of God that has been spoken. ఏదైతే చెప్పబడుతుందో దాని మనసులో ఎట్లా పెట్టుకోవాలో, దాన్ని ఎట్లా దాన్ని బట్టి ప్రార్థన చేయాలో, ఆరాధించాలో అనేది ఏవే విషయాలు తెలుసుకున్నారని ఇప్పుడు లిడియా వచ్చి ప్రార్థన చేసింది. నేను యూత్ మీటింగ్లో చెప్పిన పాయింట్లన్నీ అదే దుర్గ చేసింది. కొన్ని చాలా వరకు మిస్ అయిపోయింది. ఎందుకు? లేదా వినాలి. వీళ్ళు చెప్పినప్పుడు విన్నారనుకో, ఒకరిని బట్టి ఒకరికి అలవాటు అవుతుంది. సో పాయింట్లు తెలుసుకుని వాక్యము ఇంపార్టెంటా లేదా? చదువువాడు ధన్యుడా, వినువాడు ధన్యుడా? చదవాలి, వినాలి, బాగా చెప్పు, తర్వాత గైకొనాలి. అర్థమైందండి? కాబట్టి ఇప్పుడు చదువమ్మా.
గాయకులు
వాళ్ళంతా ఏం చేశారంట?
ఆరాధించుచుండెను. గాయకులు పాడుచుండిరి, బూరలు ఊదువారు నాదము చేయుచుండిరి. దహనబలి అర్పణ సమాప్తమగు వరకు ఇది అంతయు జరుగుచుండెను.
ఇదంతా దహన బలి అర్పణ అయ్యే వరకు ఏమైందండి? కరెక్ట్గా 11:15 అయింది, అయిపోయిందండి మెసేజ్. ఎంతవరకు వచ్చింది? దహన ఆరాధనలోకి వెళ్దాం. ఏమర్థమైందో చేయండి మరి.